అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను మా ఇంట్లో అయితే మటన్ కర్రీ వండుతున్నాను. చూసారా, మటన్ కర్రీ వండుతున్నాను. మటన్ అంటే చాలామందికి ఇష్టం కదా, నాకు ఇష్టమే. అందుకని ఈరోజు అయితే మటన్ కర్రీ, వర్షం పడుతుంది, మటన్ కర్రీ వండుతున్నాను. ఉల్లిపాయలు కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మూకుట్లో అయితే వండుతలేదు, కుక్కర్లో అయితే వండుతున్నాను. కుక్కర్లో అయితే త్వరగా అయిపోద్ది, తొందరగా ఉడుకుతుంది కదా. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మటన్ కర్రీ కాబట్టి. ఆయిల్ అనేది హీటెక్కింది కదా, ఎక్కిందండి. మనం ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసుకుందాం, కల్లుప్పు. దీంట్లోనే మనం కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి కాబట్టి అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. నేను కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మటన్ కాబట్టి వేస్తున్నాను. ఇది పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేద్దాం. ఈ అల్లం పేస్ట్ కూడా వేగాలి కదా, పచ్చి వాసన పోతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈరోజు మీతో ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా అదృష్టం ఉండాలి. నిజంగా లక్ అండి. సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. నిజంగానే అలాగా మధ్యలో డ్రాప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా కష్టపడితే ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది. మీరు ఒకసారి అలాగని డ్రాప్ అవ్వద్దు. దేవుడు ఏదో ఒకసారి సక్సెస్ అనేది మనకి ఇస్తాడు. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది వేగిపోయినాయి. ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందామండి. చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం మటన్ అనేది వేసుకోవచ్చు. అంటే అందరికీ వచ్చింది మటను, అందరూ అన్ని ఒక్కొక్కలా వండుతారు. ఇది నా స్టైల్లో వండుతున్నాను మటను. ఇది అమ్మమ్మ చెప్పింది, అందుకని అమ్మమ్మ పద్ధతులు, పెద్దోళ్ళు పద్ధతులు బాగుంటాయి కదా, వాళ్ళు వండే చాలా అనుభూతిలో వండుతారు కాబట్టి వాళ్ళ స్టైల్లో అయితే నేను వండుతున్నాను. అందరూ ఒకలాగే వండరు కదా మటన్ కర్రీ, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. ఎవరి టేస్ట్ వాళ్ళకే ఉంటుంది. అమ్మమ్మ అయితే చాలా పెద్దది, అమ్మమ్మకైతే 70 సంవత్సరాలు, అనుభూతి ఎక్కువ. పెద్దోళ్ళ కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు కాకుండా అప్పుడు కాలంలో అయితే వంటలు అయితే చాలా టేస్ట్గా ఉండి అని చెప్తాడు మా బావ అయితే. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు యాడ్ చేస్తాం. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు. ఎప్పుడన్నా కర్రీ టేస్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం కారం వేసుకోవచ్చు.
ఇది కారం చూసారా, మాకు చాలా రెడ్గా ఉంది. ఇంట్లో ఆడించిందేనండి, బయట అయితే నేను వాడను. మనం ఎప్పుడన్నా కర్రీలు అయితే టేస్ట్గా ఉండాలంటే అప్పటికప్పుడు మసాలా కానీ అల్లం పేస్ట్ కానీ దంచి నాన్ వెజ్ కర్రీలు వేసుకుంటే టేస్ట్ అనేది మరీ పెరుగుతుంది. అలాగనే బయటి మసాలాలు అవి వాడటం వల్ల కూడా గ్యాస్ ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా మన ఇంట్లో ఒకసారి మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక్కసారి మటన్ కూర ఉన్నప్పుడు, ఏదైనా నాన్ వెజ్ ఉన్నప్పుడు ఇలా చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొంచెం కొంచెంసేపు ఉన్న ఇలాగే, ఎందుకంటే మసాలాలు వేసుకున్న వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఆ బయట ఎప్పుడెప్పుడు నిలవి కాబట్టి టేస్ట్ అనేది ఉండదండి. మనం అప్పటికప్పుడు దంచుకున్న మసాలాలు వేస్తే మట్టికి నిజంగా నాన్ వెజ్ కూరలంటే ఏ కూరలైనా చాలా అమోఘంగా ఉంటాయి. మన అమ్మ అమ్మ వాళ్ళు చేసినట్టే మనకే వస్తుంది అన్నమాట. బయట మసాలాలు తినడం వల్ల మనలో బాడీలో కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. చూసారా, కారం వేసాక కొంచెంసేపు ఉంచి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఇప్పుడు 4-5 విజిల్లు వచ్చేదాకా మనం కుక్కర్ పెట్టుకుందామండి. పెట్టేసాను. మటన్ ఎలా అయిందో చూద్దాం. వావ్, దీంట్లో ఫైనల్గా ఒకటి వేస్తున్నానండి, అది మీకు చెప్పలేదు, ఇప్పుడు వేస్తాను చూడండి. మటన్ కూరలో గోంగూర అయితే వేస్తున్నానండి. చూసారా, ఇవి నేను చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నాను గోంగూరని. చేసేసుకున్నానండి ముక్కలు. ఇది ఇప్పుడు మనం మటన్లో వేసుకోవచ్చు. అందరూ గోంగూర పారించేస్తారు, నీళ్ళు అనేది పారించుకోకూడదు. పారించడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు మటన్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ఇది పుల్ల గోంగూర వేద్దాం. నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. అమ్మమ్మ స్టైల్లో వండుతున్నాను కదా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి కలుపుదాం, చూద్దాం. చూసారా, బాగా కుక్ అవుతుంది. మటన్ వేసాక ఉడకనిద్దాం బాగానే. బాగా అమ్మమ్మ వాళ్ళు ఇప్పుడు వరకు అమ్మమ్మకి 70 సంవత్సరాలు అంటే ఇలాంటి వంటలు తిన్నా గురించి ఇంత ఆరోగ్యంగా ఉందండి. నిజంగా ఇప్పుడు కాలంలో అయితే చిన్న పెద్ద అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ అస్సలు వస్తూనే ఉన్నాయి. ఇదివరకు పద్ధతుల్లో మనం అమ్మమ్మ వాళ్ళు వండుకున్న పద్ధతిలో వండుకుంటే హెల్త్ అనేది మనం కొంచెమైనా మేలు చేసుకోవచ్చు. ఒకసారి కర్రీని ఇలా ట్రై చేయండి. చూసారా, కూర అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం మసాలా వేసుకుందామండి. మసాలా అయితే వేసుకుందాం. మనం నూరుకుని పెట్టుకున్న మసాలా. ఇది ఇంకా కొంచెం వాటర్ ఉంది, వాటర్ కూడా దగ్గరికి రావాలి. మసాలా వేసుకున్న టైంకి మనకు వస్తుంది.
ఇప్పుడు మనం మసాలా వేసేసుకోవచ్చు. అయితే నేను రుబ్బుకున్నాను, అది కూడా ఒక రోజు చూపిస్తాను. మసాలా వేసేసుకోవాలి. మసాలా వేస్తాం కదా, కలుపుదాం. చూసారా దగ్గరికి అయిపోయింది కర్రీ అయితే. ఈ వంటలు తిన్నారు కాబట్టి అమ్మమ్మ వాళ్ళు అంత హెల్దీగా ఇప్పుడు కూడా ఎంత పని చేస్తుందో తెలుసండి అమ్మమ్మ. నిజంగా ఎలాంటి వంటలు తిన్నారు కాబట్టి ఇంత హెల్దీగా ఉన్నారు. ఇప్పుడు వచ్చి కూరగాయలన్నీ మందు కూరగాయల వల్ల మన హెల్త్ అనేది పాడైపోతుంది. చూసారా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం కొంచెం చేపించి బౌల్లో తీసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మ స్టైల్లో అయితే సూపర్. అమ్మమ్మ ఎలాంటి వంటలు తిన్నారు కాబట్టి ఎంత హెల్తీగా ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు అయితే అందరు చిన్నవాళ్ళు కాంచి పెద్ద వరకు హెల్త్ అయితే ఎలా ఉంటున్నారంటే అందరికీ తెలుసు. హెల్త్లు ఎవ్వరికి బాగుంటలేదు. మళ్ళీ పాతకాలం మొదలైతే వంటలు అయితే మొదలెడుతున్నారు. అమ్మమ్మది ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు వరకు చూసారు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. బాయ్ అండి.